హాయ్ అండి, welcome to my channel, me Vintha Devi aunty. ఈరోజు సండే స్పెషల్గా మన నెల్లూరు చేపల పులుసు ఫేమస్ కదండి, కానీ మీ vintha devi aunty స్టైల్లో ఎలా చేస్తుందో చూద్దాం రండి. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీ ఆంటీ బాగా చేస్తుంది కదా దేవి ఆంటీ, మీరు కూడా చూడండి. ఇంకా ఈరోజు ప్రాసెస్లోకి స్టార్ట్ చేద్దాము. ఇదిగోండి, నేను ఇవి గండి చేపలు అంటారు, శుభ్రంగా కడిగి తీసి పెట్టుకున్నాను. కిలో చేపలు నీట్గా రెండు మూడు సార్లు ఉప్పేసి బాగా రుద్దండి. వాళ్ళు కట్ చేసి ఇస్తారు కదా చేపలు అమ్మేవాళ్ళే, కానీ మనం కూడా ఇంటికి వచ్చినాక బాగా రెండు మూడు సార్లు ఒక గిన్నెకేసి బాగా రుద్ది ఉప్పేసి, లా ఉప్పేయండి, కళ్ళు ఉప్పు అదేసి బాగా రుద్దండి. రుద్ది రెండు మూడు సార్లు బాగా నీళ్లు పోసి కడగండి. తర్వాత మళ్ళీ మామూలు నీళ్ళతో కూడా ఐదారు సార్లు బాగా వాసన పోయి నీళ్లు తెల్లగా వచ్చే వరకు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. మెయిన్ చేపలు కడగటంలోనే ఉందండి. నిమ్మకాయ అవి వేస్తే వాసన రాదంటారు కానీ ముక్క మెత్తబడుద్ది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా నీట్గా శుభ్రంగా నేను కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లో ఏమేమి వేస్తానో చెప్తాను రండి. కొంచెం సాల్టు, పసుపు తీసుకున్నానండి, పసుపు వేద్దాము. కొంచెం ముక్కలకు సరిపోయినంత పసుపు, సాల్టు సాల్ట్ ఒకటిన్నర స్పూన్ వేసుకోండి, ముక్కలకు బాగా పడుతుంది. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. చేపల పులుసుకి కొంచెం ఎక్కువే ఉంటే బాగుంటుంది కదండి. మళ్ళీ పులుసులో వేసుకున్నాము. ఇప్పుడు వరకు ముక్కల వరకు వేస్తున్నాను. ఒక స్పూను కారం వేసాను. కారం వేసేసి ముక్కలు బాగా కలిపేద్దామండి. ఇట్లాగా ముక్కలకి ఉప్పు కారం బాగా కలపాలి చూడండి, కలిస్తే బాగుంటుంది. చేపలు కూడా చూసి తెచ్చుకోండి, ఫ్రెష్గా ఉండే అయితేనే టేస్ట్ భలే వస్తుంది. మన నెల్లూరు చేపల పులుసు అసలు ఒరిజినల్గా ఎలా ఉంటుందో మీ vintha devi అంటే చూపిస్తుంది చూడండి. ఇప్పుడంతా వెరైటీలుగా చేస్తున్నారు కదండి, కానీ పాతకాలం నాటు నాయనమ్మోళ్ళు అమ్మమ్మోళ్ళు ఎలా చేసేవాళ్ళు మీకు అలా చూపిస్తాను. కరెక్ట్గా నేను చెప్పినట్టు చేసుకోండి, చాలా టేస్టీగా బాగా వస్తుంది. కలిపి పెట్టేసుకున్నాము. ఉప్పు కారం కలిపి పెట్టేసి ఈ ముక్కల్ని పక్కన పెట్టుకుందాం కొంచెం సేపు. నెక్స్ట్ ప్రాసెస్, గిన్నె పెట్టుకోండి.
ఈ ముక్కల్ని ఇలాగ పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకోండి, మీడియం సైజు ఉల్లిపాయలు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. నాలుగు ఉల్లిపాయలని సన్నంగా కట్ చేసి పెట్టేసుకోండి. కట్ చేసి పెట్టుకొని ఇలాగ వెడల్పు గిన్నె తీసుకోండి, చేపల పులుసుకి ఎప్పుడైనా బాగుంటుంది. నేను మామిడికాయ కానీ టమోటా కానీ ఏం వేయకుండా పులుసు ఎంత టేస్టీగా వస్తుందో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే అసలు ఇదేనండి ప్రాసెస్. ఇప్పుడు వేస్తున్నారు ఇవన్నీ. మామిడికాయ ఉంది కానీ ఫస్ట్ నుంచి టమోటాలు ఈ మధ్య వేస్తున్నారు, కానీ నేను అవేమీ వేయకుండా పాతకాలంలాగే చూపిస్తాను రండి. గిన్నె పెట్టేసుకొని, ఇలాంటి గిన్నె అయితే బాగా ఉడుకుద్ది చేప చెదరకుండా. గిన్నె పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకోండి. వెలిగించినాక ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలండి దీనికి. నేను రెండు గంటలు వేస్తున్నాను చూడండి. ఇంకొక గంట కూడా వేసుకోండి, మూడు గంటలు వేసుకోండి. కిలో చేపలకి మూడు గంటలు. క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ కాగనివ్వండి, మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడు మాత్రము హైలో పెట్టబాకండి. మీ vintha devi aunty ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళందరూ. ఇంకా అసలు మంచిగా పాత వంటలన్నీ మీకు ఇప్పుడుని బట్టి ఈజీగా టేస్టీగా చేసుకునేటట్టు చెప్తుంటాను. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలామందికి రీచ్ అవుతుందండి మన ఛానల్, అందరూ చూస్తారు. ప్లీజ్ కామెంట్ చేయండి, మీకు ఎలా ఉన్నాయో చేసుకొని చూసి ఎలా వచ్చినాయని కామెంట్ చేయండి. మీ దేవి ఆంటీ వీడియోలు వంటలు ఎలా ఉన్నాయని కామెంట్ చేయండి. నెక్స్ట్ అండి ఆయిల్ కాగింది. ఇదిగో జీలకర్ర, ఆవాలు. ఆవాలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది పులుసు కూరలకి. ఇదిగో మెంతులు మెంతులు కూడా అండి, కొంచెం మెంతులు వేసేసుకోండి. నెక్స్ట్ కాగిన ఆయిల్లోనే కరివేపాకు వేయండి. కరివేపాకు ఆయిల్లో కాగిన ఆయిల్లో భలే టేస్ట్ ఉంటుందండి, స్మెల్ పులుసు అంతటికి ఆ వాసన వచ్చి చాలా బాగుంటుంది కరివేపాకు వాసన. ఎర్రగడ్డలు వేసినాక వేస్తే అంత టేస్ట్ అదే రాదండి, ముందు కనుక వేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. చూడండి ఇలాంటి చిన్న చిన్నవి పాటించి చూడండి, మీ కూర ఎంత టేస్ట్ వస్తుందో ఒకసారి చూసుకోండి. ఈ మీ దేవి vintha devi aunty tips అన్నీ ఫాలో అవుతూ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగో కరివేపాకు వేగింది కదా. నెక్స్ట్ ఉల్లిపాయలు వేసేస్తాం. ఓ సారీ అండి, ఎండుమిర్చి ఎండుమిర్చి వేసేద్దాము. అసలు స్మెల్ ఎండుమిర్చేనండి.
పులుసు కూరలకు కూడా ఎండుమిర్చి తాలింపులో వేగితే చాలా టేస్ట్గా ఉంటుంది. వేగిపోయినాయి, ఉల్లిపాయలు వేస్తున్నా. ఇంక మీరేం వేయలేదండి, ఎంత టేస్టీగా వస్తుందో ఇది చూడండి. అసలు ఉల్లిపాయలని బాగా కలపండి. కలిపి సిమ్లో పెట్టి ఒకరోజు సాల్ట్ పసుపు వేసుకుందాము. ఉల్లిపాయ బాగా మగ్గద్దండి సాల్ట్ పసుపు వేసుకుంటే. కొంచెం చూసుకొని వేసుకోండి, మళ్ళీ వేసుకుందరు. ఊరకు ఒక హాఫ్ స్పూన్ కనుక వేసేస్తే ఉల్లిపాయ మగ్గేదానికి కనపడుతుంది కదా. బాగా మగ్గనివ్వండి. కలిపేసి మూత పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాల కల్లా ఉల్లిపాయ మగ్గిపోద్ది. ఇదిగోండి మన ఎర్రగడ్డలు చూడండి, ఇలా వేగినాయి కదా ఉల్లిపాయలు. వేగినప్పుడు మనం చేపలు కడిగేటప్పుడు అండి చింతపండు కేజీ చేపలకి డెబ్బై ఐదు గ్రాములు తీసుకోండి. డెబ్బై ఐదు గ్రాములని నానబెట్టేసుకోండి. ఎక్కువ నీళ్లు పోయొద్దండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. పులుసు చిక్కగా తీసుకోవాలి. నేను నానబెట్టేసాను. ఇదిగో పులుసు బాగా కలిపాను. ఇట్లా స్ట్రెయిన్ చేసుకోండి, బాగుంటుంది. ఇదిగో మీరు ఇప్పుడు పిల్లలు తినరు కదా, అందుకని ఇలా స్ట్రెయిన్ చేసుకోండి. ఆ తొలకలు అవి పడతాయి అంటారు కదా. పులుసు చిక్కగా తీసుకోండి, ఇది మెయిన్ పాయింట్ అండి ఈ పులుసుకి. నీళ్ళు నీళ్ళుగా తీసుకుంటే అది పలుసుగా అయిపోద్ది, బాగుండదు. ఇలా తీసేసి పెట్టుకోండి చిక్కగా. ఇదిగోండి చూడండి, పులుసు తీసేసాను నీట్గా.
ఇలాగా చిక్కగా తీసుకోండి, బాగుంటుంది మీకు. ఇప్పుడు పోస్తున్నాను ఈ ఉల్లిపాయల్లో ఈ పులుసు పోసేయటం. కొంచెం నీళ్ళు వేసుకోండి అంతే. కలుపుకొని ఇది ఉడికేటప్పటికి ఈ పులుసుకి కారం ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు మనము ఇందాక ముక్కల్లో వేసాం కదా, ఇప్పుడు కేజీ చేపలు కదా, మాది మంచి కారం అండి. మిల్లు నేను మిరపకాయలు తెచ్చి శుభ్రంగా తుడిచి తొడియాలు ఒలిసి మిల్లు ఆడిచ్చి పెట్టుకుంటాను కారాన్ని. ఇంట్లో చేసిన కారము ఒకటిన్నర స్పూన్ కారం వేసుకోండి, కారం బాగుంటుంది నీట్గా. అయితే పులుసుకు నేను మాత్రం రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నానండి. ఇందాక ముక్కల్లో వేసున్నాం కదా, చూసుకొని కొద్దిగా వేసుకోండి. కొంచెం ఉప్పు కారం బాగుంటేనే చేపల కూర టేస్ట్ బాగుంటుంది. పసుపు కొంచెం పసుపు కొంచెం కొద్దిగా నీళ్ళు వేసుకోండి అంతే. ఇంకా మంట మీడియంగా పెట్టుకోండి. కొంచెం అట్టా తెరలనిద్దామండి. తెరలినాక మనం ముక్కలు వేసుకుందాము. ఈ పులుసు మీరు కనుక తిని చూస్తే చాలా బాగుంటుంది. ఇట్లా కలిపేసి చూడండి, కొద్దిగా అట్ట ఒక ఉడుకు ఉడకనిద్దాము. ఉడికినాక మీకు ముక్కలు వేసుకోవటం చూపిస్తాను. ముక్కలు బాగున్నాయండి. మళ్ళీ ఒకసారి ఇలా కలిపి పెట్టుకోండి ముక్కలు అంతే. మన వంట ఈ ఉడికేలోపు పక్కన అన్నీ సర్దేసుకొని నీట్గా పెట్టేసుకుంటే ఈజీగా వంట అయిపోద్ది. గ్యాస్ కాడ కూడా నీట్గా ఉంటుందండి. మనం అన్నీ ఎక్కడ ఎక్కడే పెట్టి ఇంకా అలాగే ఉండకుండా వంట చేసేటప్పుడే మొత్తం క్లీనింగ్ కూడా అయిపోద్ది శుభ్రంగా చేసేసుకుంటే. కొంచెం టెక్నిక్ పాటించుకోవటమే అంతే, నీట్గా ఉంటుంది. ఇదిగో ఇలా ఉడుకుతుంది కదా చూడండి దగ్గరికి. ఇదిగో ఇలాగా కొంచెం ఉడకబెడితే చాలు. ఇప్పుడు మనం ఈ ముక్కలు వేసేసుకుందాము. చూడండి చేప ముక్కలు ఇలాగ నీట్గా పెట్టుకోండి. ఇలా వెడల్పు గిన్నె అయితే ఇదేనండి బెనిఫిట్. ముక్కలు కరెక్ట్గా ఉడికిపోతాయి, చెదరకుండా ఉంటుంది.
బాగా కనపడుతుంది కదా మీకు. ఇంకంతేనండి. ఇప్పుడు ఇదంతా కూడా ఉప్పు కారం ఉంటుంది కదా, అట్లా తుడిసి కొంచెం ఒక్క చిటుకు నీళ్ళు వేసుకుంటా. ఇంకా మూత పెట్టేసి ముక్కలు వేసినాక చూడండి, చేపల కూర చేసేటప్పుడు ఎంత నీట్గా చేసుకోవచ్చో. ఊరకొక్కసారి అట్లా కలపండి అంతే. ఇంకా గెంటి పెట్టబాకండి, ఇలాగ మధ్య మధ్యలో అట్లా కదిలిస్తుండండి అంతే. గుడ్డతో పట్టుకొని కదిలించి మూత పెట్టి మీడియం మంట మాత్రమే పెట్టుకోండి, హైలో మాత్రం పెట్టద్దు. ఇది ఒక్కటి టిప్పు పాటించండి. నేను మీడియం పెడుతున్నాను అంతే. ఫైవ్ మినిట్స్లో చేపల కూర రెడీ అయిపోద్ది. చాలా బాగుంటుంది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను ఉడికినాక. ఉడకనండి ఐదు నిమిషాలు. మాట్లాడు చేస్తున్నా.
ఎందుకు మాట్లాడకూడదు టైం?
హలో, అయిపోయింది, ఆన్ చేసే వీడియో. చేపల పులుసు రెడీ అండి. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది, ఎంత బాగా వచ్చిందో మీకు దగ్గర నుంచి చూపిస్తూ ఉండండి. ఇదిగోండి, అప్పుడప్పుడు ఇలా కలిపెడుతుండండి ఈ ఐదు నిమిషాల్లో, ఎందుకంటే అడుగు అంటుంది ఒక్కోసారి. చూడండి, ఇలాగ ఇట్లాగ ఆయిల్ పైకి తేలితే చాలు, ముక్కు ఉడికిపోద్దండి. ఐదు నిమిషాల కల్లా మీడియంగా పెట్టేస్తే ఎంత చిక్కగా గ్రేవీగా వచ్చిందో చూడండి, మీకు చూపిస్తాను. ఇప్పుడు లాస్ట్ కొంచెం ఇది వేసేయటం, కొత్తిమీర కొత్తిమీర జల్లు వేసుకోవటమేనండి. కానీ ఇది తినటానికి మాత్రం ఉదయం చేసి పెట్టుకొని నైటు అలా తినండి. ఒక సిక్స్ అవర్స్ అలాగ అయినాక అప్పుడు ముక్కకి ఉప్పు కారం పులుపు అన్నీ పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చేపల పులుసు కనుక తింటే ఇంకా అసలు మీరు వదిలిపెట్టరు. దేవి ఆంటీ వీడియో చూసి చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఇలాగే చూపిస్తుంటాను. ఈ మా నెల్లూరు స్పెషల్ చేపల కూర ఎంత బాగుందో చూడు, పులుసు చూడండి ఎంత చిక్కగా వచ్చేసిందో. ఇంతేనండి. ఇంకా గ్యాస్ ఆపుకుందాం రండి. ఆపేసి మీకు చూపిస్తాను ఎంత నీట్గా వచ్చిందో. చల్లారితే మనకి ఇంకా పులుసు అంతా చిక్కబడి బాగుంటుంది. వేడి మీద అసలు తినబాకండి.
గ్యాస్ ఆపేసాను. మీకు చూపిస్తానండి ఒక ముక్క పులుసు అలా వచ్చిందో చూడండి. ముక్క కూడా అసలు చెక్కు చెదరకుండా ఉడికేసింది. ఎంత బాగుందో చూడండి ముక్కలు. పులుసు కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలండి దీనికి, ఉప్పు కారం ఆయిల్, కానీ పులుసు కూడా చిక్కగా ఉండాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. ఇలాగ నేను చెప్పినట్టు వండుకోండి. ముక్క పులుసు సూపర్గా ఉంటుందండి అసలు. మన నెల్లూరు అంటేనే చేపల పులుసు ఫేమస్ కదా, కానీ ఈ స్టైల్లో చేసుకొని చూడండి అసలు ఎంత బాగుందో చూడు కదా. ముక్కలు కానీ పులుసు కానీ కరెక్ట్గా సరిపోయింది. ఇది మధ్యాహ్నం మీరు రాగి సంగటి కానీ మామూలు వైట్ రైస్లోకైనా అసలు ఎంత అన్నం తినేస్తారో, ఎంత బాగుంటుందో. మెయిన్ పాయింట్ బాగా చల్లారినాకే తినండి, వేడి మీద తింటే టేస్ట్ తెలియదు చేపల పులుసుది. Thank you, please subscribe.